నమస్తే, welcome to Prajanadi news. గతంలో ప్రజానాడి న్యూస్ ఛానల్లో ఏటూరు నాగారం విద్యుత్ శాఖకు సంబంధించి ఆంధ్ర పాలన కొనసాగుతుందనేటువంటి కథనాన్ని మనము ప్రచురించడం జరిగింది. అయినా కూడా ఇప్పటికీ కూడా ఆ యొక్క ADE పనితీరు అనేది కూడా ఇంకా మారడం లేదు. అతని గురించి ఆ యొక్క విద్యుత్ శాఖలో పనిచేస్తున్నటువంటి ఏఈలు, అదేవిధంగా ఇతర సిబ్బంది కూడా చాలా మటుకు ఫిర్యాదులు, అదేవిధంగా ఒక రకమైనటువంటి బాధను మేము పడుతున్నామని కూడా వాళ్ళంతా కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. ఇదంతా కూడా ఆ యొక్క శాఖతో పాటు ఏటూరు నాగారంలో కూడా చర్చనీయాంశంగా మారినటువంటి సందర్భం అది. ఇంకా కూడా ADE ప్రవర్తన మారడం లేదు. ఎందుకు మరి దాని వెనుక ఉన్నటువంటి అతని వెనుక ఉన్నటువంటి అధికారులు ఎవరు అనేది కూడా ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. అతని వెనుక అధికారులే ఉన్నారా, ఇంకా పెద్ద పెద్ద నాయకులే, మంచి మంచి హోదాలో ఉన్నటువంటి నాయకులే ఉన్నారంటే కూడా ఒక రకంగా చెప్పాలంటే ఎస్ అనేది కూడా ఆ యొక్క ఏటూరు నాగం చుట్టుపక్కల పరిధిలో, ఏటూరు నాగారం డివిజన్ పరిధిలోనైతే వినిపిస్తుంది. ఒకసారి చూద్దాం, ప్రజానాడి ఎక్స్క్లూజివ్ రిపోర్ట్లు మనం చూసే ప్రయత్నం చేద్దాం. ప్రజానాడికి సంబంధించి మనం ఒక మంచి కథనాన్ని అయితే ప్రిపేర్ చేయడం జరిగింది. ఒకసారి చూద్దాం. ఇక్కడ చూడు, విద్యుత్ శాఖకు సంబంధించి నిజంగా ఏటూరు నాగారం పరిధిలో విద్యుత్ శాఖలో ఒక ADE అరాచకపు పాలన, ఆంధ్ర పాలనను ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి మనకు వెలుగులోకి వచ్చింది. అయినా కూడా ఆ అధికారి నేను ఇంతే అన్న చందంగా తన ప్రవర్తన ఉంటుంది. దానివల్ల కింద స్థాయి సిబ్బంది నిజంగా సతమతం అవుతున్నారు అని కూడా మనం చూస్తా ఉన్నాం. సో చూద్దాం, జలగ జాబు చేస్తే వదల బొమ్మాలి వదల. ఏటూరు నాగారం విద్యుత్ శాఖను పట్టి పీడిస్తున్న ఏడి, ప్రతి పనికి రేటు కట్టి అక్రమ వసూళ్లు, మామూలు ఇవ్వకపోతే పెండింగ్ లోనే పనులు, అక్రమాలపై రైతులు, అధికారులు, కాంట్రాక్టర్లు సిఎండికి ఫిర్యాదు చేసినా కూడా చర్యలేవి. ఆంధ్ర అధికారిని కాపాడుతున్న నేతలు ఎవరని కూడా మన ప్రజానాడి న్యూస్ తరపున అయితే ఒక వార్తను వేయడం జరిగింది. వేస్తున్నాం కూడా ఆ వార్త ఇదే. అంటే ముఖ్యంగా ఒక జలగ అనేది ఏం చేస్తుంది, మనము జలగ అంటుంటాం, ఒక వాడుక భాషలో చెప్పాలంటే జనగా అని పిలుస్తూ ఉంటాం. ఆ జనగ ఏం చేస్తుంది, మన బాడీకి, మన శరీరానికి పట్టుకున్నట్లయితే ఏం చేస్తుంది, రక్తాన్ని పీలుస్తుంది. సో రక్తాన్ని పీలుస్తున్న తన ఏమవుతుంది, మన యొక్క ఆరోగ్యం అంతా క్షీణించిపోతుంది. అవునా కాదా మిత్రులారా? సో ఇది కూడా ఇక్కడ కూడా ఈ ఏటూరు నాగారం విద్యుత్ శాఖ పరిధిలో ఏం జరుగుతుంది, ఆ ADE is equal to జలగ అన్నట్టు. ఆ ఏడీ ఏం చేస్తున్నాడు, అధికారులను, తనకు కింద ఉన్నటువంటి అధికారులను పట్టి పీడిస్తున్నాడు, రైతులను పట్టి పీడిస్తున్నాడు, అదేవిధంగా కాంట్రాక్టర్లను కూడా పట్టి పీడిస్తున్నాడు. ఎట్లా పట్టి పీడిస్తున్నాడు అయ్యా అంటే, నాకు లంచం కావాలి, మీరు తేవాల్సిన బాధ్యత మీది అని కూడా జలగా ఎట్లయితే రక్తాన్ని పీలుస్తుందో ఆ చిన్నంగానే మన ADE సారు అలా కాంట్రాక్టర్లను, రైతులను, కింది స్థాయి అధికారులను కూడా ఆ లంచం కోసం అదేవిధంగా నానా తిప్పలు పెడుతూ పట్టి పీడిస్తున్నానని కూడా ఆ యొక్క అధికారులే లబోదిబోమంటున్నారు. వాళ్ళంతా కూడా ఫిర్యాదు చేసిండ్రు, వదల బొమ్మాలి వదల. అంటే దీని యొక్క టైటిల్ యొక్క ముఖ్య ఉద్దేశం, సబ్ టైటిల్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటో తెలుసా? ముఖ్యంగా అతను ఆంధ్రాకు చెందినటువంటి వ్యక్తి. ఈ ఏటూరు నాగారం డివిజన్లో ఏడీగా సంవత్సరాల తరబడి తన ఉద్యోగం చేస్తున్నాడు. అంటే ఆంధ్ర పాలన ఎలా ఉందంటే ఒక మచ్చిక వలె దీన్ని ఈ ఏటూరు నాగారం కేంద్రాన్ని చేసుకున్నాడు. నేను ఈ స్థలం నుంచి వెళ్ళి వదలా, నన్ను ట్రాన్స్ఫర్ చేసేది ఎవ్వరు ఉండరు అనేటువంటిది అతను చెప్తున్న పరిస్థితి. అంటే ఏం చేస్తున్నాడు, నాకు ఈ సీట్ అనేది, నాకు ఈ ఉద్యోగం అనేది పక్క, నన్ను తీసేటువంటి వ్యక్తులు లేరు అని కూడా పట్టు వదలని విక్రమార్కు లెక్క అక్కడనే కూర్చొని తిష్ట వేసిండు కొన్ని సంవత్సరాల నుంచి. మనం ఆల్రెడీ చెప్పుకున్నాం, ఇతనితో సర్వీస్ లో జాయిన్ అయినటువంటి ఇతని బ్యాచ్లు మంచి మంచి పై పైన పదవులను, ఆ యొక్క ప్రమోషన్లు పొందిండు. కానీ మన సారు ఒకగానే ఉండి ఇలా చాలా మందిని హింసిస్తూ, ఇబ్బందులు పెడుతూ, రక్తాలు తాగుతూ, డబ్బులను దండుకుంటున్నటువంటి పరిస్థితి అయితే మనకు కనబడుతుంది. అందుకే ఆ ప్లేసులు నేను వదలా, నన్ను వదిలేసేది అంటే నన్ను ట్రాన్స్ఫర్ చేసేది, నా మీద ఇట్లా చేసేది ఎవరు లేరు, నాకు మంచి మంచి నేతలు ఉన్నారనేటువంటి వాదనలు అయితే వినిపిస్తున్న పరిస్థితి. ఇక ఏటూరు నాగారం విద్యుత్ శాఖను పట్టి పీడిస్తున్న వాస్తవమే, కానీ కొన్ని సంవత్సరాలుగా కూడా పట్టి పీడిస్తున్నారు. చాలా మటుకు ప్రజలు, రైతులు, అధికారులు ఇబ్బందులు పడుతున్నారు, బయటికి వెళ్ళలేక పోతున్నారు. అయినా కూడా ఏదైనా ఓపిక ఉన్నంత వరకే, కానీ ఓపిక నశించింది. వాళ్ళు కూడా సిఎండికి ఫిర్యాదు చేసిండ్రు, అయినా కూడా ఇప్పటికి కూడా మరి చర్య లేవు. మరి అతని వెనుక ఉన్న నాయకుడు ఎవరని కూడా మేము అడుగుతా ఉన్నాం, ప్రజలు అడుగుతా ఉన్నారు. ఎందుకు మరి ఇంత జరుగుతున్నా కూడా అతని పైన చర్యలు తీసుకోకపోవడం వెనుక ఉన్నటువంటి ఆంతర్యం ఏంటని కూడా అడుగుతున్న పరిస్థితి. ప్రతి పనికి రేటు కట్టి అక్రమ వసూలు చేస్తున్నట్టు అంతేకాదు మనం ఆల్రెడీ చెప్పినాం, అతను ఏదైనా అంటే ఆల్రెడీ ఎంతకుముందు ఏసీబీకి చిక్కినా కూడా ఆయన తీరు మార్చుకోలేదు. అయినా కూడా ఏటీఎం సెంటర్ల వద్ద, అదేవిధంగా మధ్యరాత్రి రెండు గొట్టంగా టైం సమయంలో వాళ్ళని పిలిచి ఆ యొక్క లంచం డబ్బులు తీసుకున్నటువంటి పరిస్థితి ఈ యొక్క ఏటూరు నాగారం పరిధిలో పనిచేస్తున్నటువంటి ఏడీ సారథి. మనం చూద్దాం ఒకసారి వార్తను. జలగ జాబ్ చేసిన చందంగా విద్యుత్ శాఖ ADE పనితీరు ఉందని ఏటూరు నాగారం సబ్ డివిజన్ పరిధి రైతులు, వినియోగదారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రతి పనికి రేటు నిర్ణయించి మరీ వసూలు చేస్తున్నారని, రైతుల నుంచి అదనంగా డబ్బులు రాబట్టేందుకు కింది స్థాయి సిబ్బంది కాంట్రాక్టర్లను ఉపయోగిస్తున్నారని అంటున్నారు. అడిగినంత తీసుకురాని సిబ్బంది కాంట్రాక్టర్లపై తన పరపతిని ఉపయోగించి ఇబ్బందులకు గురి చేసిన సంఘటనలు ఉన్నాయి. సమస్యలను పరిష్కరించాలని కోరితే కారణాలు చెప్పి కార్యాలయం చుట్టూ కాళ్ళారిగేలా తిప్పుతున్నారని, డబ్బులు ఇచ్చిన వారికే పనులు చేస్తున్నారని అంటున్నారు. ములుగు జిల్లా ఏటూరు నాగారం సబ్ డివిజన్ పరిధిలో ఆంధ్ర పాలనను తలపిస్తూ నియంతృత్వ పోకడలతో అందిన కాడికి దండుకుంటున్నారన్న ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి. వదల బొమ్మాలి వదల, ఏటూరు నాగారం సబ్ డివిజన్ వదిలే ప్రసక్తి లేదని, ఇక్కడి నుంచి తనను తీసివేసే అధికారి కానీ నాయకుడు కానీ లేరని కూడా బాహాటంగానే చెబుతున్నాడని పలువురు అంటున్నారు. గతంలో అవినీతి నిరోధక శాఖకు పట్టుబడ్డ సందర్భంలో చట్టంలోని లొసుగులను తెలుసుకున్నానని, మళ్లీ దొరకకుండా డబ్బులు ఎలా తీసుకోవాలో తనకు తెలుసని ఇచ్చేవారికి చెబుతున్నట్టు సమాచారం. ఉన్నతాధికారులకు నాయకులకు చెప్పిన ఉపయోగం లేదని, పని కావాలంటే ఖచ్చితంగా డబ్బులు ఇవ్వాల్సిందని కూడా కింది స్థాయి ఏఈ కాంట్రాక్టర్లతో వసూలు చేస్తున్నట్లు కూడా చేయిస్తున్నట్లు కూడా తెలుస్తుంది. ఇంకా 20,000 వెంటనే 20,000 ఇస్తే వెంటనే ట్రాన్స్ఫార్మర్ కాలిపోతే పిఆర్ పెట్టి ఒక్క రూపాయి ఖర్చు లేకుండా దాని స్థానంలో కొత్త దానిని అమర్చాల్సి ఉంటుంది. ఈ విషయంలో కూడా రైతులు అవసరాన్ని ఆసరాగా చేసుకుని 5,000 నుంచి 7,000 వరకు కూడా వసూలు చేస్తున్నట్లు ఆరోపణలు ఉన్నాయి. ఏటూరు నాగారం సబ్ డివిజన్ పరిధిలో నూతన ట్రాన్స్ఫార్మర్ కోసం కొందరు రైతులు డీడీలు తీశారు. సీనియర్ జాబితాను పక్కన పెట్టి కొత్తగా డీడీలు తీసిన రైతుల నుంచి అదనంగా 10,000 నుంచి 20,000 వరకు వసూలు చేసి వారికి వెంటనే ట్రాన్స్ఫార్మర్ అందజేసినట్లు తెలుస్తుంది. రైతులు కూడా చెప్తున్నారు. పంటలు వేసిన రైతులు ట్రాన్స్ఫార్మర్ కాలిపోతే వెంటనే ట్రాన్స్ఫార్మర్ ఏర్పాటు చేసి పంటలను కాపాడుకునేందుకు అధికారులను వేగంగా పనిచేయాలని కోరితే అధికారులు సైతం చేసేదేమీ లేక రైతులతో ఏడీకి ఇవ్వాలని చెబుతూ తప్పని పరిస్థితుల్లో వసూలు కూడా పాల్పడ్డట్లుగా మనకైతే అర్థమవుతుంది. ఇక సీఎండీకి ఫిర్యాదు చేసిన చర్యలేవి? చర్యలు శూన్యమే. సో చూద్దాం. ఏటూరు నాగారం సబ్ డివిజన్ పరిధిలో ADE చేస్తున్న అక్రమ వసూళ్లపై ఇప్పటికే రైతులు, వినియోగదారులు, ఏఈలు, కాంట్రాక్టర్లు పెద్ద ఎత్తున విద్యుత్ శాఖ సీఎండీకి ఫిర్యాదు చేశారు. కొందరు ట్విట్టర్, మెయిల్ ద్వారా ఫిర్యాదు పంపగా మరికొందరు నేరుగా కలిసి ఫిర్యాదు చేసినా కూడా చర్యలు తీసుకోలేదని కూడా అంటున్నారు. ఏడీపై ఫిర్యాదు చేస్తే మంచిగా పనిచేసే ఒక ఏఈని సస్పెండ్ చేసి చేతులు దులుపుకున్నారని కూడా, దీంతో చేసేదేమి లేక మిగతా ఏఈలు సైతం ADE చెప్పినట్లు వినక తప్పడం లేదని అంటున్నారు. ప్రజలకు సేవ చేసేందుకున్న ఉన్నత లక్ష్యంతో మంచి ఉద్యోగం సాధించిన అధికారులు ఉద్యోగాన్ని కాపాడుకునేందుకు వసూలు దందాకు సహకరించడం పట్ల ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి మనకు కనబడుతుందని కూడా మనం ప్రజానాడిలోనైతే రాయడం జరిగింది. సో ఏడీతో లేడీ లీడర్కు ఉన్న లింక్ ఏంటి, ఆంధ్ర అధికారిని కాపాడటంలో ఆంతర్యం ఏంటని కూడా మనం చెప్పుకోవచ్చు. ముఖ్యంగా రైతుల విషయంలో కానీ ఇటు కాంట్రాక్టర్ల విషయంలో కానీ ఈ యొక్క ADE వ్యవహార శైలి నిజంగా ఒక రకంగా చెప్పాలంటే బాధాకరంగా ఉందని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక మంచి పని చేయాలంటే ఇతర ఉద్యోగులు కూడా మంచోళ్ళు అయి ఉండాలి. కానీ కొన్ని సందర్భంలో ఏమవుతుంది, కొందరు మనకే ఏక్కు మేకైనటువంటి పరిస్థితి. ఆ ఏక్కు మేకే ఇక్కడ ఉన్నటువంటి ADE గారు అతను వ్యవహార శైలిని ఇంకొక కింది స్థాయి సిబ్బందికి, దాన్ని ఒక రకంగా చెప్పాలంటే ఇబ్బందులు పెట్టడం వల్ల కూడా ఈ యొక్క కింది స్థాయి ఉద్యోగులు సచ్చుకుంటా లంచాలకు సంబంధించి తీసుకొని అతనికి అప్పచెప్పుకుంటున్న పరిస్థితి అయితే కనబడుతుంది. నిజంగా వాళ్ళ తప్పు లేదు, కానీ ఒక మంచి ఉద్యోగంతో మంచిగా ప్రజలకు సేవలు అందించాలనేటువంటి ఒక సంకల్పంతో ఒక ఉద్యోగంలో చేరితే, కానీ మన సార్ వల్ల ఆ ఉద్యోగానికి సంబంధించి వాళ్ళ యొక్క బాధ్యతలను ఒక రకంగా చెప్పాలంటే మరిచిపోయి ఇతను చెప్పినట్టు చేస్తున్న పరిస్థితి. కానీ ఎన్ని ఫిర్యాదులు అయినా కూడా మామూలుగా ఒక ADEకి సంబంధించి కింద ఉన్నటువంటి ఏఈలు మామూలుగా ఇతర సిబ్బంది ఫిర్యాదు చేసిళ్ళు, అయినా కూడా ఏమైంది, చర్యలు మాత్రం శూన్యం. కానీ కొంతమంది ఏం చేసిండ్రు అంటే ఒక ADEపై ఫిర్యాదు చేస్తే మంచిగా పనిచేసే ఒక నాయకుని కూడా సస్పెండ్ చేసిండట. వాస్తవం అంటే ఇతని కంట్లలో పడితే అది సాల్వ్ అవ్వాల్సిందే, మటాష్ అవ్వాల్సిందే. డబ్బుతో ఈ పని, అదేవిధంగా అతను ఎవరైనా మంచిగా పని చేస్తారు చూసిన వాళ్ళ కిందోళ్ళు, అరే నాకు మైనస్ అవుతుంది బిడ్డ అనుకుంటాడు. కానీ ఒక అధికారి కూడా ఏం చేసిండు మనోడు, మన సారు అతన్ని కూడా ట్రాన్స్ఫర్ చేసిండు, సస్పెండ్ చేసిండట. అంటే ఒక మంచి ఏఈని సస్పెండ్ చేసిండంటే ఏం చేస్తుంటాడో మనం చూసుకోవాల్సిందే. అంటే ఆ ఏఈ ఇప్పుడు ఎవరైతే సస్పెండ్ చేసిండో, ఒక ఉదాహరణకు ఒక అధికారి పోతే ఒక మన టీచర్లను చూస్తుంటాం, ఆ టీచర్లు కొన్ని సంవత్సరాలు పాఠాలు చెప్తే బయటకు పోతుంటే నిజంగా ఏడుస్తారు పిల్లగాళ్ళు. అదే కొంతమంది శాఖల అధికారులు హనీ పోతే పోని వరకు బొచ్చడు తిన్నాడు ఎరకడమని పాపం చల్లకుండా అని అంటా ఉంటారు. కానీ అధికారులలో కొంతమంది మంచి పేరు తెచ్చుకున్నటువంటి అధికారులు ఉంటారు. అందులో ఒక ఏటూరునాగారం ఆ యొక్క డివిజన్ పరిధిలో పనిచేస్తున్నటువంటి ఏఈని కూడా ఈయన మంచిగా చేస్తున్నాడు, రైతులకు అందుబాటులో ఉంటున్నాడు, రైతుల యొక్క కష్టాలు తీరుస్తున్నాడు అనేటువంటి ఒక మంచి పేరున్నటువంటి ఆ ఏఈని కూడా బా ఇతను నాకు ఏ కుమ్మేకయ్యేటట్టు ఉన్నాడు, ఇతను కూడా సస్పెండ్ చేయాలి అనే ఉద్దేశంతో టార్గెట్ పెట్టిండు. టార్గెట్ పెడితే ఆల్రెడీ చెప్పినగా వీడియోలో దెబ్బకు కూసున్నటువంటి కూసాలు కూడా కదిలేయాల్సిందే అనేటువంటి విషయాన్ని అతని అట్లా చేసుకొని ఆ ఏఈని మంచిగా పనిచేస్తున్నటువంటి ఏఈని కూడా సస్పెండ్ చేసిండు. ఆ ఘనత మరి మన ADE సార్కే దక్కుతుంది. ఆ ఏఈని గురించి అబ్బా మంచి సార్ను పోగొట్టుకున్నామే అని ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. అంటే ప్రజలు తల్లాడుతాళ్ళు. ఏఈ అంటే ఈ ఏఈకి సంబంధించి కింది స్థాయికి సిబ్బంది కూడా మంచి అధికారిని కూడా పోగొట్టిండయా, ఈ పాపం చల్లకుండా ఏందయా అని ఆ అధికారులు కూడా అంటున్న పరిస్థితి. ముగ్గురు ఏలేసుకుంటున్నారు ఈ ADE చేస్తున్నటువంటి పనులను. నిజంగా ఇప్పటికైనా ఇంత జరుగుతున్నది, ఇట్లా ఇబ్బందులు పెడుతున్నారు, ట్రాన్స్ఫార్మర్ విషయంలో రైతులను ఇబ్బందులు పెడుతున్నారు, కొంతమంది పంటలు వేసుకోక కూడా వీళ్ళ పాపం మూటా పట్టుకుని ఎట్లా ఇదంతా పరిస్థితి? 20,000 ఇస్తేనే నీ పనులుగా సాగుతాయంటావు. ఇప్పటికీ కూడా సీఎండి అధికారికి పలువురు ఫిర్యాదు చేసినా కూడా, ట్విట్టర్ మెయిల్ ద్వారా పెట్టినా కూడా మరి ఎందుకు సీఎండి గారు స్పందిస్తలేరు? దీనిపైన స్పందించాలి. స్పందించి ఇలాంటి అక్రమాలకు పాల్పడుతున్నటువంటి అధికారులపై చర్యలు తీసుకుంటే మిగతా వచ్చేటువంటి అధికారులు అక్రమంగా వసూలు చేయాలంటే ఒక్కొక్కలకు చెమటలు పట్టాల్సిన పరిస్థితి ఉండాలి. కానీ ఇప్పటికి కూడా ఏం రావడం లేదు, ఇప్పటికి కూడా చర్యలు తీసుకోలే. ఎందుకు చర్యలు తీసుకోలే? వాళ్ళకు కూడా ఏమైనా మామూలు ముడుతున్నాయా ఈ సార్ నుంచి? అదేవిధంగా ఈ యొక్క ADE వెనుక ఉన్నటువంటి లేడీ లీడర్ ఎవరు అనేటువంటిది కూడా ఇప్పుడు ఏటూరు నాగారం, అదేవిధంగా ములుగు జిల్లా వ్యాప్తంగానైతే ఇప్పుడు ఇది ఒక హాట్ టాపిక్గా మారిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మరి ఇంత జరుగుతున్నా కూడా, ఇన్ని ఫిర్యాదులు అందుతున్నా కూడా మరి ఇతనికి ఎందుకు మరి చర్యలు తీసుకుంటలేరు? ఆంధ్ర పాలనకు సంబంధించి ఆ యొక్క ట్రెండ్ను మరి ఇక్కడ సెట్ చేస్తూ ఉద్యోగులను, రైతులను ముప్పు తిప్పలు పెడుతూ ఏం చేస్తున్నారు అసలు? అతనిపైన చర్యలు ఉండాలి. మరి ఆల్రెడీ మనం చూస్తాం, ఏడీతో లేడీ లీడర్ కుండ లింక్ ఏంటి, ఆంధ్ర అధికారిని కాపాడడంలో ఆంతర్యం ఏమిటి? అంతే కదా, ఇతని వెనుక ఒక లేడీ లీడర్ ఉన్నట్లుగానైతే విశ్వసనీయ సమాచారం అయితే తెలుస్తా ఉంది. మరి ఆ లేడీ లీడర్ ఎవరు? ఆ లీడర్కు సంబంధించి ఈ యొక్క అధికారికి ఎందుకు మరి ఇంత అండగా ఉంటున్నారు అనేది కూడా మనం రానున్న రోజుల్లో తప్పకుండా మరింత మంచి కథనంతోనైతే ముందుకు వస్తాం. కానీ ఆ లేడీ లీడర్ అండగా ఉండడం వల్ల, ఇతని వల్ల ములుగు జిల్లాకు ఏటూరు నాగారం సంబంధిత ప్రాంతానికి చెడ్డ పేరు వస్తుంది. ఇలాంటి అధికారులకు వత్తాసు పలకడం నిజంగా సిగ్గుచేటని కూడా సంబంధిత ప్రజలు, అదేవిధంగా అధికారులే అంటున్న పరిస్థితి. ఇంత అది ఉంటుంది ఆ పరిస్థితి. ఒక అధికారికి ఒక మంచి హోదాలో ఉన్నటువంటి లీడరు వత్తాసు పలకడం ఏంటని కూడా అక్కడ ఉన్నటువంటి అధికారులు, అదేవిధంగా ప్రజలు అంటున్నారు. సో చూద్దాం, అంటే మొత్తానికి ఏడి యొక్క అంటే ఏడి యొక్క చేస్తున్నటువంటి పనులు రోజు రోజుకు పెరుగుతున్నాయి. ఏసీబీకి చిక్కినా కూడా అందులో లొసుకులను తెలుసుకున్నాను నేను ఎక్కడికి పోయినా కూడా నెగ్గగలుగుతా, చాప కింద నీరులా ప్రవహిస్తానటువంటి ఒక నానుడితోటి నా ముందుకెళ్తున్నాడు. ఏసీబీకి చిక్కినా ఎన్ని లొసుకులు తెలుసుకోవాలో అన్ని లొసుకులు తెలుసుకుని కూడా నా ప్రవర్తన మారదు, నాకు డబ్బులు కావాలి, నాకు ఇది కావాలి, నేను ఇట్లనే పీడిస్తానటువంటి ధోరణితోటి ఆయన ముందుకు వెళ్తున్నాడు. సో ఇప్పటికైనా ఏ శాఖకు సంబంధించినటువంటి సిఎండి గారైనా, ములుగు జిల్లాకు సంబంధించిన హైర్ ఆఫీసర్ ఎవరైనా కూడా దీనిపైన స్పందించాలి. స్పందించి ఇలాంటి అధికారులను, అక్రమాలకు పాల్పడుతున్న అధికారులను వెంటనే సస్పెండ్ చేయాలి, వారిపైన చర్యలు తీసుకోవాలి. ముఖ్యంగా ఎలా చర్యలు తీసుకుంటారో అది మీ ఇష్టం, కానీ ఇలాంటి వారి వల్ల ములుగు జిల్లాకు మొత్తం బ్యాడ్ నేమ్ వస్తుంది. మంచి చేసేటువంటి అధికారులకు కూడా నిజంగా ముచ్చెమటలు పట్టిస్తున్నాడు ఈ అధికారి. సో చూద్దాం ఇతని గురించి మరింత మంచి కథనాలు, అదేవిధంగా ఈ అధికారికి ఉన్నటువంటి వెనుక ఉన్నటువంటి లేడీ పొలిటికల్ లీడర్ ఎవరు అనేది కూడా ముందు ముందు మన ఛానల్లో చెప్పే ప్రయత్నం చేస్తాం. మరింత మంచి కంటెంట్తో, మరింత మంచి ఎక్స్క్లూజివ్ రిపోర్ట్స్తో మీ ముందుకు వస్తాం. చూస్తూనే ఉండండి Prajanadi. Thank you so much.